అందరికీ నమస్కారం. ఆవిరి కుడుములు ఆపరేషన్ అయిన వాళ్ళకైనా సరే డాక్టర్లు సజెస్ట్ చేసే చాలా బలమైన ఆహారం. దీనికోసం 2 కప్పుల మినపప్పుకి 1 కప్పు కొర్రలు లేదా సామలు ఏదైనా తీసుకోవచ్చు. వీటిని ఈ మినపప్పుని కొర్రల్ని విడివిడిగా నానబెట్టుకోవాలి. శుభ్రంగా రెండు సార్లు వాష్ చేసి కొర్రలకి ఈ విధంగా స్ట్రైనర్ ఉపయోగించి వాష్ చేసుకోండి. ఎందుకంటే అది కడగడానికి వీలుగా ఉండదు, చాలా చిన్నవి కదా మిల్లెట్స్. శుభ్రంగా కడిగి ఇట్లా మూత పెట్టి 4 గంటలు నాననివ్వండి. తర్వాత గ్రైండర్ కానీ మిక్సీ కానీ వేసుకొని పిండిని ఈ విధంగా చేసుకోవాలి. మరి నీళ్లు పోసి జారుగా చేసుకోకూడదు, కొంచెం గట్టిగానే ఉండాలి. చూసారా, మనం దీన్ని పర్మిట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఈ విధంగానే ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆవిరి కుడుములు చేసుకోవచ్చు. దీనికి ఉప్పు కలుపుకొని, కావాల్సినంత ఉప్పు కలుపుకొని పిండిని బాగా కలుపుకోవాలి గరిటెతో. ఇడ్లీ.